విద్యార్థిని విద్యార్థులారా, ఈరోజు వ్యక్తిత్వ వికసనం కొరకు మనం నేర్చుకోవలసిన విషయాలను ప్రతిపాదించిన వేరొక పద్యాన్ని మనం పరిశీలించబోతున్నాం. ఈ పద్యంలో తన కోపమే తన శత్రువు, తన శాంతియే తనకు రక్ష, దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి అంటారు బద్దెన గారు. ఇది కూడా సుమతీ శతకంలో పద్యమే. ఇందులో అంటున్నారు తన కోపమే తన శత్రువు. మనకి కోపం అనేటటువంటిది ఒకటి వస్తూ ఉంటుంది, కానీ ఆ కోపం అస్సలు మంచిది కాదు. ఎంత మాత్రమూ మంచి లేని గుణాలలో కోపం అన్నది ఒకటి. కోపం దేని చేత పోతుంది అంటే కోపము యొక్క అవగుణములను, కోపము వలన వచ్చేటటువంటి నష్టములను పరిశీలించడం చేత కోపం తగ్గిపోతుంది. తన కోపమే తన శత్రువు. శత్రువు ఎట్లా మనకి అపకారం చేస్తాడో అట్లా మనకి చాలా గొప్ప అపకారం చెయ్యగలిగినది ఏది అంటే కోపం ఒక్కటే. ఎందుచేతనంటే మీరు చూడండి, ఎవరికైనా కోపం వస్తే మొట్టమొదట రూపం మారిపోతుంది. అప్పటి వరకు ప్రసన్నంగా ప్రశాంతంగా ఉన్న మనిషి యొక్క రూపం ఒక్కసారి ఉద్వేగానికి లోనైపోయి ముఖమంతా ఎర్రబడిపోయి మనిషి ఊగిపోతూ చూడ్డానికే చాలా భయంకరంగా ఉంటాడు. ఆయన చాలా కోపంగా ఉన్నారు, దగ్గరికి కూడా వెళ్ళకండి అంటారు. అంటే ఒక క్రూర మృగాన్నో ఒక విష సర్పాన్నో చూసి ఎట్లా భయపడతారో కోపం వచ్చిన వ్యక్తిని చూసి అట్లా భయపడతారు. కోపం మన మీద మనం అదుపుని కోల్పోయేటట్టు చేస్తుంది. ఆ నియంత్రణ ఎప్పుడైతే పోయిందో మొట్టమొదట మనం కోల్పోయేది ఏది అంటే మన మాట మీద సంయమనాన్ని కోల్పోతాం. చాలా కోపం వచ్చేసింది అనుకోండి, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. అవతల వారిని అట్లా సంబోధించచ్చా, అట్లా మాట్లాడచ్చా, ఏదీ ఉండదు. అవతల వారి మనసు బాధ పెట్టాలన్న ప్రయత్నంలో ఏకవచన ప్రయోగం చేస్తాడు. నువ్వు నువ్వు అనో, ఒరేయ్ ఒరేయ్ అనో, లేదా ఇంకా నిందాకరమైనటువంటి మాటలను మాట్లాడతాడు. కోపం అంత పాపాన్ని చేయిస్తుంది. పెద్దలైన వారు, గౌరవనీయులైన వారిని నిందించిన కారణం చేత మనిషి ఎంతో పతనాన్ని చెందుతాడు. అట్లా మాట మీద నియంత్రణ కోల్పోయేటట్టుగా చెయ్యగలిగిన శక్తి కోపంది. అటువంటప్పుడు నాకు చాలా ఎక్కువ కోపం అండి అని చెప్పడం బలహీనత అవుతుంది తప్ప బలం అవ్వదు. అందుకే కోపాన్ని పరిశీలించి కోపాన్ని విడిచిపెట్టేయాలి తప్ప కోపంగా ఉండడం మంచి లక్షణం కాదు. అన్నిటికన్నా మనిషిలో కోపం ఎక్కువైపోయింది అనుకోండి, అంత పెరిగిపోయిన కోపంలో తాను ఏం చేస్తున్నాడో తనకి తెలియదు. చిట్ట చివరికి అవతల వాళ్ళని కొడతాడు, హింసిస్తాడు, ఒక్కొక్కసారి చంపుతాడు కూడా. అట్లా కోపం వచ్చి ఆ కోపంలో ఒళ్ళు తెలియని స్థితిలో తన మీద తాను సంయమనం కోల్పోయి ఇతరుల జోలికి వెళ్ళి వాళ్ళని హింసించిన కారణం చేత తర్వాత చాలా కాలం కారాగారాలలో కూడా ఉండవలసినటువంటి దుర్భర స్థితిని మనిషి కల్పించుకుంటాడు. అందుకే అంత భయంకరమైనటువంటి పనులు చేయించే కోపాన్ని ఎంత తగ్గించుకుంటే, ఎంత పరిశీలించుకుంటే అంత మంచిది. పైగా మీరు ఒక్కటి ఆలోచించండి, కోపము వలన ఏ విధమైనటువంటి లాభము ఉండదు. కోపం దేనికి రావాలి? అవతల వారు తప్పు చేశారు. ఒక్కటి ఆలోచించండి, అవతల వారు తప్పు చేశారు అని కోపపడవలసి వస్తే మరి నేనెప్పుడూ తప్పు చేయలేదా? జీవితంలో నేను ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక తప్పు చేసిన వాడినే కదా. తప్పు చేసిన వాడికి అవతల వాడు తప్పు చేశాడని కోప్పడే అధికారం ఎక్కడుంది? అంతకన్నా శాశ్వత పరిష్కారం చూపించగలిగినది ఏది అంటే ప్రేమ. ప్రేమతో నాయనా ఇది తప్పు, ఇట్లా చేస్తే ఇబ్బంది పడతావు, అట్లా చెయ్యకు, నీ పద్ధతి మార్చుకో, ఇట్లా చేస్తే నువ్వు వృద్ధిలోకి వస్తావు అని ప్రేమతో చెప్పామనుకోండి, దాని వలన ప్రయోజనం కలుగుతుంది. అంతే తప్ప మనిషి కోపాన్ని పెంచుకున్నంత మాత్రం చేత ఉండే ఉపయోగం లేదు. దాని వలన ఏ ప్రయోజనం కలగదు కూడా. పైగా మీరు ఎంతో శక్తివంతులై ఎంతో సమర్థులైతే మీరు అప్పటికి కోప్పడ్డారనుకోండి, మీ మీద తిరగబడలేక, మిమ్మల్ని కాదనలేక, మిమ్మల్ని వ్యతిరేకించలేక అప్పటికి ఆ పని చేస్తారేమో కానీ మనసులో ఆదర బుద్ధితో మాత్రం ఆ పని చేయరు. కానీ మీరు ప్రేమతో అవతల వారికి బోధ చేసి చెప్పినది ఏదుందో దాని చేత అవతల వారిలో చాలా గొప్ప మార్పు వస్తుంది. అట్లా మార్పు వచ్చిందనుకోండి, ఇంకా ఎప్పుడూ తప్పు చేయకుండా ఉంటాడు. మనిషిలో శాశ్వతమైన మార్పు తేగలిగినది ఏది అంటే ఒక్క మంచితనమే, ప్రేమ మాత్రమే. అది తీసుకొచ్చినంత మార్పు నిజానికి కోపం తీసుకురాదు. అందుకే కోపాన్ని విడిచిపెట్టి ప్రేమ చేత గెలవగలగాలి. అట్లాగే ఎంత తొందరగా కోపాన్ని విడిచిపెట్టేస్తే అంత మంచిది. కోపం వచ్చినప్పుడు వెంటనే ప్రశాంతంగా మీరు ఒక్కరూ ఒక గదిలోకి వెళ్ళిపోవడమో ఒక్కరే కూర్చోవడమో చేసి కాసేపు ఎవరితో మాట్లాడకుండా కోపాన్ని విడిచిపెట్టడానికి పరిష్కారం ఒక్కటే. మీకు ఎవరి మీద కోపం వచ్చిందో వాళ్ళల్లో ఉన్న మంచిని కూడా చూసే ప్రయత్నం చెయ్యండి. ఎందుకనంటే కోపానికి ఉన్న లక్షణం ఏమిటంటే అవతల వారిలో ఎంత మంచి ఉన్నా కనపడనివ్వదు. కోపం వచ్చినప్పుడు అవతల వారిలో ఉన్నటువంటి చెడుని మాత్రమే జ్ఞాపకం వచ్చేటట్టు చేస్తుంది. అగ్ని వెలుగుతోందనుకోండి, అందులో మీరు నెయ్యి పోస్తున్నారనుకోండి, ఆ అగ్ని ఇంకా ఇంకా పెరుగుతుంది. అదే వెలుగుతున్న అగ్నిహోత్రంలో మీరు నీళ్లు పోశారనుకోండి, అగ్నిహోత్రం చల్లారిపోతుంది. అట్లాగే దీప్తమగ్ని మివాంభస అంటారు. అగ్నిహోత్రంలో నీళ్లు పోసి చల్లార్చినట్టు కోపం వచ్చినప్పుడు ఎవరి మీద కోపం వచ్చిందో వాళ్ళ మంచిని జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఎన్ని మంచి పనులు చేశాడు, ఎన్ని ఉపకారాలు చేశాడు, ఎంత ప్రేమగా ఉన్నాడు ఒకప్పుడు, మనం ఎందుకు అంత కోపం పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది అని ప్రేమ స్వభావంతో విచారణ చేస్తే నీరు పడ్డప్పుడు అగ్నిహోత్రం ఎలా చల్లారిపోతుందో అట్లా కోపం చల్లారిపోతుంది. కాబట్టి కోపం అన్నది ఎప్పుడూ మంచిది కాదు. కాబట్టి పాము తన కుబుసాన్ని తాను ఎట్లా విడిచిపెట్టేస్తుందో అట్లా ప్రయత్నపూర్వకంగా సాధన చేసి కోపము ఎంత ప్రమాదకరమైనదో తెలుసుకుని కోపాన్ని విడిచిపెట్టేయాలి. మీ దగ్గర ఎన్ని మంచి గుణాలు ఉండనివ్వండి, కోపంగా ఉన్న వ్యక్తి దగ్గరికి రావడానికి ఎవరు ఇష్టపడరు. ఆయన చాలా కోప స్వభావుడండి, ఎప్పుడు ఎట్లా ఉంటాడో తెలియదు, కోపం వచ్చిందంటే చాలా గట్టిగా అరుస్తాడు. ఆయన ఇప్పుడు ఇలా గట్టిగా అరవడమా, ఇంత అవమానకరంగా మాట్లాడడమా అని కూడా ఆలోచించడు అని ఆయన దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు. పాము పడగ మీద ఎంత గొప్ప మణి మణి ఉన్నా ఎవ్వరూ ఆ మణి తీసుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే అది పాము పడగ మీద ఉంది. ఎన్ని గొప్ప గుణాలున్నా కోపం ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళడానికి ఎవ్వరూ ఇష్టపడరు. అందుకే కోపాన్ని ఎంత తగ్గించుకుంటే, ఎంత తొందరగా కోపాన్ని విడిచిపెట్టగలిగితే విద్యార్థులు అంత వృద్ధిలోకి వస్తారు. మీరు చదువుతో పాటుగా తప్పకుండా నేర్చుకోవలసినటువంటి లక్షణం కోపాన్ని విడిచిపెట్టడం. అందుకు అంటున్నారు బద్దెన గారు, తన కోపమే తన శత్రువు. శత్రువు ఎట్లా పాడు చేసేస్తాడో అట్లా పాడు చెయ్యగలిగినటువంటి లక్షణము తప్ప బాగు చెయ్యడం అన్న లక్షణమే లేని గుణం ఏదైనా ఉంటే కోపం ఒక్కటే. కాబట్టి కోపాన్ని విడిచిపెట్టాలి. తన కోపమే తన శత్రువు, తన శాంతియే తనకు రక్ష.
శాంతి అంటే ఉద్వేగపడకుండా ఉండడం, ప్రశాంతంగా ఉండడం. మనిషికి ఉద్వేగం ఎప్పుడు వస్తుంది, ఆవేశం ఎప్పుడు వస్తుంది, కోపం ఎప్పుడు వస్తుంది అంటే అవతల వారు తనను చిన్నబుచ్చారనో లేదా అవతల వారు చెప్పిన మాట తాను తిరస్కరించవలసి వచ్చినప్పుడు కోపం వస్తుంది. కానీ మీరు ప్రశాంతంగా ఉండగలిగారనుకోండి, ఒక చిన్న పిల్లవాడు తప్పు చేస్తే అది చిన్న పిల్లవాడు తెలియక తప్పు చేస్తున్నాడని మీరు ఎంత ప్రేమతో ఉండగలరో అట్లా ఎవరైనా తప్పు చేసినప్పుడు ప్రేమ భావనతో మీరు ప్రశాంతంగా ఉండగలిగితే ఆ శాంతి ఆయనకు రక్ష అవుతుంది. ఎందుకనంటే ఎవరు పరమ ప్రశాంతంగా ఉంటాడో ఆయన ఆరోగ్యం బాగుంటుంది. రెండు, ఎవరు ప్రశాంతంగా ఉంటాడో ఆయన బాగా ఆలోచించగలడు. మీరు చూడండి, కోపంగా ఉన్న వ్యక్తి కానీ ఉద్వేగంతో ఉన్న వ్యక్తి కానీ బాగా ఆలోచించలేడు. కానీ ప్రశాంతంగా ఉన్న వ్యక్తి బాగా ఆలోచించగలడు. అంతేకాదు, ప్రత్యేకించి విద్యార్థిని విద్యార్థులకు ఈ ప్రశాంతత అన్నది చాలా చాలా అవసరం. మీరు అది అలవాటు చేసుకోవాలి. ఎందుకనంటే మీరు ప్రశాంతంగా ఉండగలిగారనుకోండి, మీరు ఎక్కువ కష్టపడి చదవగలుగుతారు. మీ ప్రశాంతతకి భంగకరమైన విషయాల్ని మీరు పరిశీలించారనుకోండి, పక్కనే మీరు ఒక చరవాణి పెట్టుకుని అది టింగ్ అన్నప్పుడల్లా మీరు దాన్ని చూడడం అలవాటు చేసుకున్నారనుకోండి, అందులో మీ మనసుని కదిపేసే విషయాలు ఏమైనా కనపడ్డాయనుకోండి, మీకు చదువుతున్న చదువు మీద శ్రద్ధ ఉండదు. అదే మీరు ఉద్వేగపడకుండా ఉన్నారనుకోండి, ప్రశాంతంగా ఉన్నారనుకోండి, పది పుటలు చదవగలిగిన వాళ్ళు పదిహేను పుటలు చదువుతారు. మీరు ప్రశాంతంగా నవ్వుతూ సంతోషంగా ఉన్నారనుకోండి, గంట పని చేయగలిగిన వాళ్ళు రెండు గంటలు పని చేయగలరు. అదే మీరు ఉద్వేగంలో ఉన్నారనుకోండి, మీరు ఏ పని చేస్తున్నారో మీకే నియంత్రణ ఉండదు. మీరు ఆ పని చేస్తున్నప్పుడు ఏ వస్తువు తీశారో ఎక్కడ పెట్టారో మీకు జ్ఞాపకం ఉండదు. ఒక చోట పెట్టవలసిన వస్తువు ఒక చోట పెడతారు. మీరు చదువుతున్నట్లు కనపడతారు కానీ మీరు చదివినది మీలోకి వెళ్ళదు. చదువుకోవడం అన్న మాటకు అర్థం ఏమిటి? మంచినీళ్లు తాగడం ఎట్లా ఉంటుందో, అన్నం తినడం ఎట్లా ఉంటుందో, చదువుకోవడం కూడా అట్లా ఉండాలి. నేను తిన్న అన్నం ఏమైపోతుంది? నేనైపోతుంది. నేను తాగిన నీళ్ళు ఏమైపోతాయి? నేనైపోతాయి. నేను తీసిన ఊపిరి ఏమైపోతుంది? నేనైపోతుంది. నేను చదివిన చదువు ఏమవ్వాలి? నేనైపోవాలి. అంటే అంత బాగా జ్ఞాపకం ఉండేటట్టుగా చదువుకోవాలి. అట్లా చదువుకోవాలి అంటే ప్రశాంతంగా ఉండడం అలవాటు కావాలి. ఆ ప్రశాంతత బాగా అలవాటు చేసుకోండి. చదువుకోవడానికి వెళ్ళారు అంటే మిమ్మల్ని ఏ ఇతర విషయాలు కూడా మనసులో ప్రవేశించి చదువు నుంచి మిమ్మల్ని వేరొక వైపుకి తిప్పకుండా ఉండగలగాలి.
కేవలం చదువు మీద మాత్రమే దృష్టి పెట్టగలగాలి. అట్లా ఉండగలిగితే దానిని ప్రశాంతత అంటారు. మీరు చూడండి, ఎక్కువ మంది ఎవరిని ఇష్టపడతారు అంటే ప్రశాంతంగా ఉండే వాళ్ళని ఇష్టపడతారు. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండేవాళ్ళని, సంతోషంగా ఉండేవాళ్ళని, వచ్చిన వాళ్ళని ప్రేమతో పలకరించే వాళ్ళని, తప్పు చేసినా కూడా ఇట్లా తప్పు చెయ్యకయా, ఈ తప్పు చేస్తే నీకు ఇటువంటి ఫలితాలు వస్తాయని చెప్పగలిగిన వాళ్ళని, ఆ శాంతం ఉన్న వాళ్ళని ఎక్కువ మంది ఇష్టపడతారు. ఎక్కువ మంది ఇష్టపడేలా మీరు సమాజంలో బ్రతకాలి అనుకుంటే మీరు శాంతిగా ఉండడం అలవాటు చేసుకోవాలి. కాబట్టి తన కోపమే తన శత్రువు, తన శాంతియే తనకు రక్ష, దయ చుట్టంబవు. చుట్టం ఏం చేస్తాడు? మనకి ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, మనకి ఏదైనా ఆపద వచ్చిందనుకోండి, తెలియగాని పిలవకుండా పరిగెత్తుకుంటూ వచ్చి మనకు ఉపకారం చేస్తాడు. మనం చూపించిన దయ, మనం ఇతర ప్రాణుల పట్ల చూపించిన ప్రేమ మనకి చుట్టంలా ఏదో ఒకనాడు తిరిగి కాపాడుతుంది. దీనికి పిల్లలకి బాగా అర్థం అవడానికి చిన్నతనంలో ఒక కథ చెప్తూ ఉంటారు. ఒక చెట్టు మీద ఒక పావురం ఉండేది. ఆ చెట్టు కాండం మీద ఒక చీమ పాకుతూ ఉండేది. అది పాకుతూ పాకుతూ ఒక కొమ్మ మీదకు వచ్చింది. వచ్చి పట్టు తప్పి జారి కింద పడిపోయింది. ఆ పడిపోవడంలో కింద ఉన్నటువంటి చెరువులో పడిపోయింది. ఆ చీమకి ఈదడం రాదు. అప్పుడు పైనున్న పావురం చూసింది, అయ్యో ఈ చీమ నేనున్న చెట్టు మీదే ఉంటోంది, పాపం పాకుతూ తిరుగుతుండేది, ఇవాళ పట్టు తప్పి చెరువులో పడిపోయింది, చనిపోతుందేమోనని అది తన కాలి గోళ్లతో మొత్తానికి ఎట్లాగో అట్లా ఒక ఆకుని తుంపి ఆ చెరువులో చీమ దగ్గర పడేటట్టుగా పడేసింది. ఈ చీమ ఆ ఆకు మీదకి ఎక్కింది. అలల యొక్క వేగానికి మెల్లిమెల్లిగా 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 ఆ ఆకు ఒడ్డుకు వచ్చింది. ఒడ్డుకు రాగానే చీమ ఆ ఆకు మించి దూకి యువతలకు వచ్చేసింది. పావురం చేసిన ఉపకారాన్ని చూసింది. ఈ పావురం నేను చనిపోతానేమోనని దయతో నాకు ఉపకారం చేసింది, ఆ ఆకు నీళ్లలో పడేటట్టుగా చేసిందని గుర్తుపెట్టుకుంది. ఒక రోజున పావురం చెట్టు మీద కూర్చుని ఎటో చూస్తోంది. ఒక వేటగాడు వచ్చాడు. ఆ పావురాన్ని చంపడం కోసమని బాణాన్ని ఎక్కుపెట్టి దాన్ని చెవి వరకు లాగి విడిచిపెట్టడానికి సిద్ధపడుతున్నాడు. పావురం చూసుకోవట్లేదు. చీమ అరిచిందనుకోండి, ఏం వినపడుతుంది? వినపడదు. వదిలిపెట్టేశాడా ఆ బాణం, పావురం చనిపోతుంది. వెంటనే చీమ ఆలోచించింది, ఒకప్పుడు నీళ్లల్లో పడిపోతే నాకు ఈ పావురం ఉపకారం చేసింది, ఇవాళ నేను పావురానికి ఉపకారం చెయ్యాలనుకుంది. వెళ్ళి ఆ వేటగాడి పాదం మీద గట్టిగా కుట్టింది. ఆ కుట్టేటప్పటికి ఆ మంటకి వాడు ఆ కాలు దులుపుకోవడంలో గురి తప్పిపోయి బాణం పక్క నుంచి వెళ్ళిపోయింది.
పావురం వెంటనే గమనించి వేటగాడు బాణం వదిలేరడని ఆ చెట్టు మించి ఎగిరిపోయింది. ఒకప్పుడు పావురం చీమకి ఉపకారం చేసింది. దయతో చేసిన పని ఇప్పుడు ఉపకారమైంది. ఉపకారమై చీమ వేటగాడి పాదం మీద కుట్టి ఆ పావురం చనిపోకుండా కాపాడింది. యథార్థంగా దయ ఎంత కాపాడుతుందో చెప్పడానికి ఒక ఉదాహరణ ఉంది. ఒకప్పుడు ఒక రైతు పొలంలో పని చేసుకుంటున్నాడు. దబ్బని చప్పుడు వినపడింది. ఆ రైతు గబగబా పెద్ద నుయ్యి ఉంటే అక్కడికి వెళ్ళి చూశాడు. ఓ పిల్లవాడు అక్కడికి వచ్చి ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ నూతిలో పడిపోయాడు. రక్షించండి రక్షించండి అని అరుస్తున్నాడు. ఆ పిల్లవాడిని నూతిలోంచి పైకి తీశాడు. తాగేసిన నీళ్లన్నీ కక్కేసేటట్టుగా పొట్ట నొక్కి పిల్లవాడు నీరసపడిపోయాడు, భయపడిపోయాడని తన ఇంటికి తీసుకెళ్ళి ఆ పిల్లవాడికి ఆహారం పెట్టి పడుకోమన్నాడు. లేచిన తర్వాత చీకటి పడిపోయింది, రేపు పొద్దున్న మీ ఇంటికి వెళ్ళిపోదు కానీ పడుకోమన్నాడు. మరునాడు ఇంటి ముందు ఒక పెద్ద కారు ఆగింది. అందులో నుంచి ఒక ఐశ్వర్యవంతుడు దిగాడు. దిగి, నా కొడుకు నూతిలో పడిపోయాట, మీరు రక్షించారట, ఆ కొడుకు నా కొడుకే, నేను ఎంతో సంతోషించానని ఆ పిల్లవాడిని తీసుకుని ఒక పెద్ద పెట్టెతో ధనాన్ని ఇచ్చాడు. ఆ ధనాన్ని తీసుకున్నటువంటి రైతు అన్నాడు, దయ చూపించడం మనిషిగా నా కర్తవ్యం. పిల్లవాడు నూతిలో పడిపోయాడు, రక్షించాను, దానికి నాకు డబ్బెందుకు, నాకు వద్దన్నాడు. ఆ వచ్చిన ధనవంతుడు అన్నాడు, నువ్వు నాకు ఇంత ఉపకారం చేశావు, మరి నీకు నేను ఏమి చెయ్యగలను అన్నాడు. నాకేమీ అక్కర్లేదు అన్నాడు. ఈలోగా ఓ పిల్లవాడు ఆ ఇంట్లో ఇటువైపు నుంచి అటువైపు వెడుతున్నాడు. ఈ పిల్లవాడు ఎవరని అడిగాడు ధనవంతుడు. ఈ పిల్లవాడు నా కొడుకే అన్నాడు. ఏం చదువుతున్నాడు అన్నాడు. చదివించలేక చదువు ఆపేశానా పిల్లవాడికి అన్నాడు. ఒక పని చెయ్యి, నువ్వు నా కొడుకుని రక్షించావు, నీ కొడుకుని నాతో పంపించు, నేను చదువు చదివిస్తానని ఆ పిల్లవాడిని తనతో తీసుకెళ్ళాడు ధనవంతుడు. తీసుకెళ్ళిన తరువాత ఆ పిల్లవాడిని బాగా చదివించాడు. ఇద్దరూ పెద్దవాళ్ళు అయ్యారు. అయిన తరువాత ఈ ధనవంతుడి కొడుకు బ్రిటిష్ ప్రధానమంత్రి అయ్యాడు. ఆయనే విన్స్టన్ చర్చిల్. ఆయనకి ఒకప్పుడు విపరీతమైనటువంటి జ్వరం వచ్చింది. ఆ జ్వరానికి ఏ ఔషధాలు వేసినా తగ్గలేదు. అప్పుడు ఏ రైతు పిల్లాన్ని పెంచి పెద్ద చేశాడో అతను పెద్ద శాస్త్రవేత్త, వైద్యుడు అయి పెన్సిలిన్ కనిపెట్టి ఈ విన్స్టన్ చర్చిల్కి వైద్యం చేసి తగ్గించాడు. ఆ తగ్గించిన వ్యక్తే అలెగ్జాండర్ ఫ్లెమింగ్. రైతు కొడుకు అలెగ్జాండర్ ఫ్లెమింగ్, ధనవంతుడి కొడుకు విన్స్టన్ చర్చిల్. ఒకప్పుడు రైతు చేసిన ఉపకారం రైతు కొడుకు అంత శాస్త్రవేత్త కావడానికి పనికొస్తే, ఒకప్పుడు ధనవంతుడు ఆ పిల్లవాడిని చదివించడానికి చేసిన ఉపకారం తన కొడుకు బ్రతకడానికి కారణమైంది.
మనం అన్ని ప్రాణుల పట్ల దయతో ఉండాలి తప్ప హింసించే స్వభావం పెంచుకోకూడదు. మాట చేత హింసించడం, చేతల చేత హింసించడం, అవసరమున్నా లేకపోయినా ప్రాణుల్ని కర్రతో కొట్టడం, రాళ్లతో కొట్టడం, ఇటువంటి పనులు చేయకూడదు. మనకి ఎంత బాధ కలుగుతుందో అవతల ప్రాణికి అంత బాధ కలుగుతుంది అని తెలుసుకుని ఉండాలి. అది దయ. అటువంటి దయ మనకి చుట్టమవుతుంది. అట్లాగే తన సంతోషమే స్వర్గము. తను సంతోషంగా ఉండడం నేర్చుకోవాలి. తను సంతోషంగా ఉండడం నేర్చుకోవాలి అంటే తను చెయ్యవలసిన పనులన్నీ ప్రణాళికాబద్ధంగా చెయ్యాలి. నేను ఇవాళ ఇంత చదువుకోవాలి, ఇంత సమయం కావాలి, కాబట్టి ఇన్ని గంటలకి నిద్ర లేవాలి, ఇంతసేపు చదువుకోవాలి, పరీక్ష ఇట్లా రాయాలి, అన్నీ ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ వెళ్ళినటువంటి వాడు దుఃఖపడవలసిన అవసరం ఉండదు. తన శక్తి కొలది తాను ఏది చేసా చెయ్యాలో అది చేస్తాడు. ఎప్పుడైనా నిరాశ చెందవలసిన పరిస్థితి ఏర్పడింది అనుకోండి, అప్పుడు కూడా బెంగ పెట్టుకోకూడదు. ఎందుకనంటే సమాజంలో పెద్దలున్నారు, ఉపాధ్యాయులున్నారు, తల్లిదండ్రులున్నారు, బంధువులున్నారు, స్నేహితులున్నారు, వాళ్ళందరూ ఆదుకోవడానికే ఉన్నారు. ఎందుకు నిరాశపడాలి? ఎందుకు దుఃఖపడాలి? దుఃఖపడకూడదు. మనిషి సంతోషంగా ఉండడం అలవాటు చేసుకుంటే చాలా బాగా పనిచేయగలడు. అందుకే తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. అయిన దానికి కాని దానికి అదే పనిగా దుఃఖపడడం అలవాటు చేసుకున్నాడు అనుకోండి, దుఃఖం ఏం చేస్తుంది అంటే మొట్టమొదట ధైర్యాన్ని పోగొట్టేస్తుంది. నేను ఇది చెయ్యగలను అన్న విశ్వాసం పోతుంది. ఇత పూర్వం ఏ మంచి మాటలు విన్నాడో ఆ మాటలు, ఆ చదువుకున్నవి అన్నీ మరిచిపోయేటట్టు చేసేది ఏది అంటే దుఃఖం. అట్లాగే చదివింది ఏది కూడా గుర్తురాదు. నిజానికి దుఃఖము వలన సర్వాన్ని కోల్పోతాడు. దుఃఖం కలిగినప్పుడు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ దుఃఖాన్ని నుంచి బయటికి రావడానికి ప్రయత్నం చెయ్యాలి. మనకి అనేక కథలు ఎందుకు వచ్చాయంటే మనమే కాదు, కష్టపడ్డ వాళ్ళు ఎందరో ఉన్నారు. రామాయణంలో రాముడు కష్టపడ్డాడు, సీతమ్మ కష్టపడింది, భారతంలో ధర్మరాజు గారు కష్టపడ్డారు. కష్టపడని వాళ్ళు ఎవరు జీవితంలో? ఎందరో మహానుభావులు. అబ్రహాం లింకన్ గారు కష్టపడలా, విన్స్టన్ చర్చిల్ గారు కష్టపడలా, అలెగ్జాండర్ ఫ్లెమింగ్ కష్టపడలా, అట్లాగే ఆ రేడియం కనిపెట్టినటువంటి మేడం క్యూరీ ఆవిడ కష్టపడలా. కష్టపడిన వాళ్ళందరూ పైకొచ్చారు. వాళ్ళందరికీ కష్టాలు వచ్చాయి. కష్టాలు వచ్చాయని వాళ్ళు దుఃఖపడి ఆగిపోలేదే, వాళ్ళందరూ వృద్ధిలోకి వచ్చారే అని తెలుసుకుని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దుఃఖంలోంచి బయటికి రావాలి. అట్లా వస్తే మనిషి విజయాన్ని సాధించగలడు. కాబట్టి తన దుఃఖం తనకి నరకం. ఆ దుఃఖాన్ని సాధ్యమైనంత తొందరగా విడిచిపెట్టే ప్రయత్నం చెయ్యాలి. అన్నిటికీ దుఃఖపడకుండా సంతోషంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. ఇది నేర్చుకోవాలి. ఉడు ఉంటుంది, ఆ ఉడు గోడ పట్టుకుని పైకి ఎక్కుతూ ఉంటుంది, అప్పుడప్పుడు కిందకి జారుతుంది, అయినా అది బెంగ పెట్టుకోదు. మళ్ళీ పట్టుదలతో అలాగే పైకెక్కి కోట గోడ పైకెక్కే వరకు అది విశ్రాంతి తీసుకోదు. అలా మనిషి కొద్దిగా తడబాట్లు వచ్చినా దుఃఖపడిపోయి లొంగిపోకుండా వృద్ధిలోకి వచ్చే ప్రయత్నం చెయ్యాలి. ఈ గుణాలు అలవాటు చేసుకున్న విద్యార్థి ఎవడున్నారో వాళ్ళు భారతదేశ గౌరవాన్ని నిలబెట్టగలిగినటువంటి గొప్ప పౌరుడిగా తయారవుతాడు. అందుకే తన కోపమే తన శత్రువు, తన శాంతియే తనకు రక్ష, దయ చుట్టంబవు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. ఈ విషయాలు బాగా జ్ఞాపకం పెట్టుకుని పిల్లలందరూ కూడా చక్కగా ఆచరణలోకి తెచ్చుకుని మంచి పౌరులుగా కీర్తి తెచ్చుకోవాలన్నది ఆకాంక్ష.